జరుగుతున్నటువంటి సంఘటన కాదు.
ఓకే ఓకే అండి. గజేంద్ర గారు, షర్మిల సునీత చెప్పండి.
అమ్మ వీళ్ళే అంతకు ముందు ఒక మాట మాట్లాడతా. తోట త్రిమూర్తులు అనే ఒక వ్యక్తి,
చెప్పండి, తోట త్రిమూర్తులు గారు చెప్పండి.
తోట త్రిమూర్తులు గారు 1996లో chandrbabu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శిరోమణనం చేస్తే వీళ్ళు అప్పుడు తోట త్రిమూర్తుల పైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు? వీళ్ళు పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఆ రోజు దళిత ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి, అణగారి వర్గాల మీద దాడులు చేసింది టీడీపీ ప్రభుత్వం అని స్పష్టంగా తెలుస్తుంది మనకి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అటువంటి సంఘటనలు జరిగినాయని అడుగుతున్నాం. 1928 సంవత్సరాల ముందు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు chandrbabu naidu గారు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు చేసినటువంటి కార్యక్రమాలకి ఇప్పుడు మమ్మల్ని బదనాం చేయడము అది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. ఆ రోజు మీ సిద్ధాంతాలు, మీ యొక్క ఆలోచన విధానాలు, మీరు చేసినటువంటి కార్యక్రమాలు, మీరు అనుకున్నటువంటి విధానాలే ఆ రోజు అటువంటి దాడులకి ప్రేరేపించాయని స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. సుదీర్ఘంగా 28 సంవత్సరాల ముందు జరిగినటువంటి సంఘటనని 2011లో కాంగ్రెస్ పార్టీ పెట్టి ఇప్పుడు అధికారంలో వచ్చినటువంటి పార్టీ మీదకి నెట్టేస్తుంటే వీళ్ళు ఏ విధంగా అనాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా నవ్వాలో కూడా అర్థం కాలేని పరిస్థితి. ఖచ్చితంగా మా పార్టీ దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనో దాన్ని ఖచ్చితంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ముందుకు సాగుతారు. మీ మాదిరిగా ఆ రోజు జరిగినటువంటి సంఘటన ఆ రోజు కానీ మీరు అతన్ని శిక్షించి ఆ రోజు చేస్తుంటే ఆ రోజు ఎస్సీ ఎస్టీ బీసీలు అణగారి వర్గాలు సంతోషపడేవాళ్ళు. ఆ కేసుల్ని మా మీద నెట్టి ఇప్పుడు రాజకీయం చేస్తున్నారంటే ఆ టీడీపీ నాయకులకు ఒకసారి ఆలోచించాలి. మీరు చేసిన తప్పులకి, మీరు చేసినటువంటి దుర్మార్గులకి, మీరు చేసినటువంటి ఇంతకుముందు గతంలో ఒక మాట అనుకునే వాళ్ళు ఎప్పుడు అందరూ చేసిన వాడికన్నా చేయించిన వాళ్ళే ఎక్కువ దుర్మార్గులని.
ఓకే.
మరే త్రిమూర్తులు ఆ రోజు చేసినటువంటి ఈయన చేస్తే దాని వెనకాల నడిపించినటువంటి నాయకుడు chandrbabu naidu అని స్పష్టంగా అందరూ కూడా తెలుస్తుంది.
ఓకే.
ఈ ఎస్సీ, ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు అంటే వీళ్ళకి ఎంత చులకనంటే ఒక్కసారి మనం వాళ్ళ నాయకుడు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఇప్పుడు టీడీపీలో ఉన్నటువంటి అధినాయకుడు chandrbabu naidu గారు ఎవరు కోరుకుంటారు ఎస్సీ ఎస్టీలుగా పుట్టాలని అన్న మాటలు మనకు గుర్తున్నాయి. అదే విధంగా ఒక అసెంబ్లీలో నాయి బ్రాహ్మణులు సోదరులు వాళ్ళకి వెళ్ళి సమస్య తెలియజేసుకుంటారంటే ఏ తోకలు కట్ చేస్తాను నీది అని చులకనగా మాట్లాడిన నాయకుడు chandrbabu naidu గారు. వాళ్ళకి ఆలోచన ఉంది, వాళ్ళకి ఆ ధోరణి ఉంది, వాళ్ళకి ఆ విధి విధానాలు ఉన్నాయి. వాళ్ళు దుర్మార్గులు. ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంలో అనేక కేసులు, అనేక సంఘటనలు, కుక్కలు జరిగినటువంటి లెక్కలేని కేసులు వాళ్ళ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకి బీసీలకి జరిగినటువంటి అన్యాయాలు పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు స్పష్టంగా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే ఓకే.
వాళ్ళు ఈ రోజు వచ్చి మా పార్టీ మీద బురద చల్లి రాజకీయం చేయాలనుకునే ఒక దుర్మార్గం నీచమైనటువంటి మనుషులు వాళ్ళు. మానవత్వంతో చూసేటటువంటి మా నాయకుడు మా జగన్మోహన్
అర్చన గారు, ఇప్పుడు
తోట త్రిమూర్తులు గారికి బెయిల్ కూడా
రెడ్డి గారు అనేక
ఒక నిమిషం
వైజాగ్ కోర్టు
సందర్భాల్లో
అర్చన గారు, తోట త్రిమూర్తులు గారు ఇక్కడ వినండి.
ఇచ్చినట్టుంది.
తోట త్రిమూర్తులు గారి కేసు 96లో జరిగింది, 96లో జరిగింది.
అనేక సందర్భాల్లో అనేక మాటలు మాట్లాడే విధానం చూసాం.
అది వాస్తవం తెలుసుకో గజేంద్ర గారు, వాస్తవం తెలుసుకోండి. 96లో జరిగింది, 96లో జరిగింది, కేసు బుక్ చేయడం జరిగింది.
వాస్తవం తెలుసుకో, 1996లో ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు కాదని అడుగుతున్నాం.
కానీ వినండి, కానీ ఏమైందంటే ఆ దుర్మార్గుడు తోట త్రిమూర్తి, నేను చెప్తున్నా కదా, తోట త్రిమూర్తి దుర్మార్గుడు.
ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరు? ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారా?
ఏ విధంగా దుర్మార్గం చెప్తున్నా కదా, ఆ రోజు బాధితుల దగ్గర ఎస్సీ సర్టిఫికెట్ లేదు,
ఒకసారి ఆలోచించు. ఆ రోజు మాట్లాడేటువంటి ఎస్సీ ఎస్టీ చేయించింది ఎవరు? మీ నాయకుడా మా నాయకుడా? ఒకసారి ఆలోచించన్నా.
ఓకే
ఎందుకు నా అబద్ధాలు చెప్తావు?
బాధితుల దగ్గర ఎస్సీ సర్టిఫికెట్ లేదు, వాళ్ళని దళితులుగా గుర్తింపు లేదు వాళ్ళకు.
ఎందుకు ఇంత దుర్మార్గం మీకు? ఏ ఎస్సీ ఎస్టీ అంటే మనుషులు కదా?
ఆ తర్వాత
ఓకే, ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
వాళ్ళకి మానవత్వం లేదా? వాళ్ళు మనుషులు కదా?
ఏమన్నా గజేంద్ర గారు ఏమంటున్నారు చెప్పండి ఒకసారి.
ఏం మాట్లాడుతున్నారు? 1996లో ముఖ్యమంత్రి కూడా ఎవరు అనమా? 1996లో శిరోమణం చేసినప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? ఆ రోజు నువ్వు ఏం చర్యలు తీసుకున్న వాళ్ళ పైన? ఆ రోజు చేయించింది మీరే కదా.
ఓకే ఓకే, అదే సరే.
ఒక నిమిషం ఆగండి చెప్తాను, ఒక నిమిషం ఆగండి చెప్తాను. ఇప్పుడు 96లో కేసు అయింది, 96లో ఈ ఘటన జరిగింది. జరిగినప్పుడు కేసు బుక్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎప్పుడు బుక్ చేస్తారండి?
కాదు, వైసీపీ సమర్థిస్తున్నారా?
ఆ యొక్క బాధితుడు ఎస్సీ దళితుడా కాదన్నది సర్టిఫికెట్ ఉన్నప్పుడు సర్టిఫికెట్ తీసుకుని ఆధారంగానే బుక్ చేయడం జరుగుతుంది.
తోట త్రిమూర్తులు సర్టిఫికేట్ లేదని చెప్పి అది క్లారిటీగా చెప్పండి. అలా లేకుండా గత ప్రభుత్వంలో 96లో
దానికి ఏసీబీకి ఆధారంగా అధికారం ఉంటుంది.
ఆ రోజు మీరు పార్టీ విధానంలో ఎటువంటి చర్యలు తీసుకున్నారు చెప్పండి.
ఆ రోజు వాళ్ళ దగ్గర ఆ సర్టిఫికెట్ లేదు.
కేసులు బుక్ అయినాయి, కేసులు బుక్ అయినాయి ఒప్పుకుంటాం.
నేను రిక్వెస్ట్గా చెప్తున్నా, తోట త్రిమూర్తులు వాళ్లకు సర్టిఫికెట్ దొరకకుండా దాదాపు 11 సంవత్సరాలు,
ఆ రోజు ఆ వ్యక్తి పైన ఎస్సీ ఎస్టీ మీద మీకు ప్రేమ ఉంటే ఆ రోజు ఏం చర్యలు తీసుకున్నారని అడుగుతున్నాం.
ఓకే, దాన్ని ఓకే, కానీ
దాదాపు 11
ఆ రోజు పార్టీ నుంచి
అప్పుడు ఏ పార్టీ
సంవత్సరాలు ఆపడం జరిగింది.
సస్పెండ్ చేశారా? పార్టీ నుంచి బహిష్కరించారా?
అధికారంలో ఉంది? వైఎస్ఆర్సీపీకి దాన్ని ఎలా ఆపాదిస్తారు అంటున్నారండి వాళ్ళు.
పార్టీ నుంచి ఎటువంటి చర్యలు తీసుకున్నారా?
వాళ్ళ అండలో కూడా అర్థం ఉంది కదా.
ఏది లేదు కదా.
వైఎస్ఆర్సీపీకి ఎలా ఆపాదిస్తున్నా క్లియర్గా చెప్తున్నా.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు వచ్చింది, అది ఎప్పుడు జరిగింది?
ఇదే ఓపిక ఉంటే కదా అర్థమవుతుంది. ఇదే ఓపిక ఉండాలా?
ఓకే, ఒక నిమిషం ఆగండి.
వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ఆపాదిస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇదే ఓపిక ఉండాలా?
ఆ రోజు ఏం చేసి గుడ్డి గురానికి పలుపోపుతారు మీరు.
మేమేమన్నాము వినాలా ఫస్ట్.
ఆ రోజు మీరు పార్టీ నుంచి బహిష్కరించుంటే, ఆ రోజు మీరు ఆ వ్యక్తి మీద మీరు చర్యలు తీసుకుంటే ఎస్సీ మీద మీకు ప్రేమ ఉన్నట్టుగా జరుగుతుంది.
ఇప్పుడు ఆ రోజు కేసు బుక్ అయింది, వాళ్ళ దగ్గర ఎస్సీ సర్టిఫికేట్ లేదు. ఆ తర్వాత హైకోర్టు ఆదేశించిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి
ఒక నిమిషం ఆగండి గజేంద్ర
పార్టీ
వాళ్లకు,
గారు, మీరు మాట్లాడదు ఒకసారి ఆయన మాట వినాక మళ్ళీ మీ దగ్గరికే వస్తా.
వచ్చినప్పుడు మా పార్టీ జాయిన్ అయిన 25 సంవత్సరాలు
గజేంద్ర గారు మీ వాయిస్ రావట్లేదు, ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి. ఏఎస్ రావు గారు ఏం చెప్పారు దాన్ని విన్నాక మళ్ళీ మీరు దానికి కౌంటర్ ఇద్దరు, కానీ ఒక్క నిమిషం వెయిట్ ప్లీజ్.
ఇప్పుడు అర్చన గారు వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ ఆ సంఘటన జరిగినప్పుడు వాళ్ళ దగ్గర ఎస్సీ సర్టిఫికేట్ లేదు.
పూల భాస్కర్ గారు ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ముగ్గురు మాట్లాడితే అర్థం కాదు, ప్లీజ్ ఒక నిమిషం ఆగండి. పూల భాస్కర్ గారు,
సమర్థిస్తారా? వైసీపీ వాళ్ళు చెప్పాలి.
సంఘటన జరిగినప్పుడు వాళ్ళ దగ్గర ఎస్సీ సర్టిఫికేట్ లేదు. కేసు నమోదైనప్పటికి కూడా అట్రాసిటీ యాక్ట్ కిందకి ఇది కేసు నమోదు చేయలేదు.
పూల భాస్కర్ గారు మీ వాయిస్ వినిపించట్లేదని మీరు ఏం మాట్లాడుతున్నారు మాకు అర్థం కావట్లేదు, ప్లీజ్ వెయిట్ అండి, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, వన్ బై వన్ అదే ఇష్యూ మాట్లాడదాం Please.
ఒక్క నిమిషం ఏనన్నా, నేను చెప్పేది ఒక్క నిమిషం, తర్వాత నువ్వు మాట్లాడదు కానీ let me complete one second. ఇప్పుడు అప్పుడు 1996లో కేసు జరిగినప్పుడు, ఈ ఘటన జరిగినప్పుడు వాళ్ళకి ఎస్సీగా అట్రాసిటీ యాక్ట్ కింద కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా అట్రాసిటీ యాక్ట్ కంప్లైంట్ ఏ విధంగా అట్రాసిటీ యాక్ట్ కంప్లైంట్ తీసుకుంటారు? ఆ బాధితుల దగ్గర ఎస్సీ సర్టిఫికేట్ ఉండాలా? ఆ నమోదు బాధితులు ఎస్సీ సర్టిఫికేట్ వాళ్ళ దగ్గర లేదు. ఆ తర్వాత నేను దుర్మార్గుడు ఎందుకన్నా, దుర్మార్గుడు తోట త్రిమూర్తులు ఆ రోజు నుంచి దాదాపు 11 సంవత్సరాల వరకు అధికారులను మేనేజ్ చేసి వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ దొరకకుండా చేశారు. వాళ్ళు హైకోర్టుకు ఆశ్రయించిన తర్వాత వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ వచ్చింది. ఆ తర్వాత ఇది అట్రాసిటీ యాక్ట్ కిందకి మార్చారు. అది గుర్తుపెట్టుకోవాలి, వాస్తవాలకు వెళ్ళాలి. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళడం జరిగింది ఆయన. ఆ తర్వాత వైసీపీలో ఉన్నాడు. ఈ రోజు నేను చెప్తున్నా, మీకు ఆపాదిస్తలేను, మీ బాధ్యత. ఈ రోజు మీ పార్టీలో ఉన్నాడు, వాళ్ళ ముందు బయటికి వెళ్ళగొట్టండి.
మేము దాన్ని వ్యతిరేకిస్తున్నామా?
వాళ్ళ శాసన మండలి చైర్మన్షిప్ నుంచి, శాసన మండలి చైర్మన్, శాసన మండలి సభ్యత నుంచి చైర్మన్కి రాసి ముందు బర్తరఫ్ చేయండి.
మేము తప్పు చేయలేదని ఆయన మేము వెనకేసుకొస్తున్నామా?
అరెస్ట్ అయ్యేటట్టు మీరు సహకరించండి.
ఓకే ఆగండి,
మీ పార్టీకి ఆపాదించలేదు నేను, మీ పార్టీ యొక్క బాధ్యత, మీకు ఎస్సీ ఎస్టీల పట్ల ఉన్నటువంటి నిబద్ధత మీరు చాటుకోండి అని చెప్తున్నా నేను.
ఓకే సరే రైట్, చెప్పండి గజేంద్ర గారు. గజేంద్ర గారు ఇప్పుడు మాట్లాడండి.
వైసీపీ వాళ్లకు అంటే వాళ్ళకు ప్రేమ చూసుకునేట్టు కనపడుతుంది.
పార్టీ నుంచి బహిష్కరించి పార్టీ నుంచి తగిన చర్యలు తీసుకుని ఉంటే
పూల భాస్కర్ గారు, పూల భాస్కర్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి, ఒక్క నిమిషం ఆగండి.
అయితేనేమి
పూల భాస్కర్ గారు ప్లీజ్, పూల భాస్కర్ గారు ఒక్క నిమిషం ఆగండి please.
అలా ఒక్క నిమిషమే అనా,
Wait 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 wait.
మాట్లాడుతుంటే YCP నాయకులు సమర్థించినట్టుగా కనపడుతుంది. దాన్ని ఖండించాల్సింది పోయి ఈ దినం
అరే మేము చెప్తాం పూర్తిగా విన్నానా భాస్కర్ అన్న? ఒకసారి మేము చెప్పింది పూర్తిగా విన్న తర్వాత మేము దాన్ని స్వాగతిస్తున్నామా లేదా ఖండిస్తున్నామా
చెప్పండి.
Bhaskar గారు, గజేంద్ర గారు మాట్లాడిన వెంటనే మీ దగ్గరకే వస్తామండి, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
ఒకసారి తెలుసుకొని మాట్లాడండి.
చెప్పండి గజేంద్ర గారు.
ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు పార్టీ అధికారంలో ఉన్నది టీడీపీ పార్టీ, ఆ రోజు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నది టీడీపీ పార్టీలో ఎమ్మెల్యేగా. ఆ సంఘటన జరిగిన వెంటనే ఇతనిని పార్టీ నుంచి బహిష్కరించడము, పార్టీ నుంచి తగిన చర్యలు తీసుకుని ఉంటే, ఎస్సీ ఎస్టీలకి న్యాయం చేస్తుంటే ఆ రోజు ఈ రోజు ఇంత దూరం వచ్చేది కాదు. అప్పుడెప్పుడో జరిగింది, 28 సంవత్సరాలు జరిగిన ముందు మా పార్టీయే లేదు, అసలు మా నాయకుడు చాలా చిన్న పిల్లవాడు. ఆ రోజు నుంచి ఈ రోజు 28 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మా పార్టీలోకి వచ్చి నేను మారాను, నేను అటువంటి కార్యక్రమాలు ఏం చేయడం లేదు, నేను ఏదో నా పార్టీకి కష్టపడతాను, ప్రజాసేవ చేస్తానంటే నమ్మి అతను మారాడనేసి మేము ఇచ్చాము. ఒకవేళ ఇప్పుడు కోర్టు ఒక తీర్పు ఇచ్చింది, దాన్ని మేము వ్యతిరేకించడం లేదు. ఓకే, అక్కడ సాక్ష్యాధారాలు సుదీర్ఘంగా 28 సంవత్సరాల తర్వాత తీర్పు ఇచ్చడం చాలా సంతోషంగా ఉంది. దాన్ని మేము ఎక్కడ కూడా ఖండించినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేదు. ఒకవేళ కోర్టు ఇచ్చిన తీర్పుకి మేము దానికి కట్టుబడి ఉంటాము. న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. దానికి ఇవాళ తీర్పు వచ్చింది. మా నాయకుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో వేచి ఉంటే అర్థమవుతుంది. ఇప్పుడే చేసేయండి తీసేయండి అంటే అది కాని పని. నాయకుడు మా బస్సు యాత్రలో ఉన్నారు. ఆయన ఇవాళ రాత్రికో లేదా పొద్దునకో దాని గురించి చర్చించి దాని యొక్క డేటా మొత్తం తీసుకొని ఏది ఎలా చేయాలనేది పార్టీకి నష్టం లేకుండా, ఎస్సీ ఎస్టీలకి నష్టం లేకుండా, ఈ రాష్ట్రంలో అణగారి వర్గాలకి నష్టం లేకుండా న్యాయ వ్యవస్థలకి న్యాయం చేయాలనే విధంగా మా నాయకుడి యొక్క విధి విధానాలు ఉంటాయి.
అంటే ఆయన తీసేస్తే ఎస్సీ ఎస్టీ నష్టాలు జరుగుతాయా? ఇప్పుడు తోట త్రిమూర్తులకు మీ పార్టీని తీసేస్తే ఎస్సీ ఎస్టీలు హర్షిస్తారా, వాళ్ళకి నష్టం జరుగుతుందా?
మా నాయకుడు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకి ఏదైతే న్యాయం జరుగుతుందో దాని వైపు మా నాయకుడి యొక్క ఆలోచన విధానాలు ఉంటాయి. ఎందుకంటే మీ మాదిరిగా నాయకుడిని ఉసుగొలిపి దళితుల మీద దాడులు చేయండి, ఎస్సీ ఎస్టీలకు ఎవరు పుట్టాలి, తోకలు కత్తిరిస్తాము అని చెప్పిన మాటలు మా నాయకుడు మాటల్లో గర్వంగా కాళ్ళ నగిలేసి నా కుటుంబంలో ఎస్సీలు ఉన్నారు మేనమామలు, నా కుటుంబంలో ఎస్సీలు ఉన్నారు మేనమామలు, నా బంధువర్గంలో ఎస్సీలు ఉన్నారు అని గర్వంగా ఇది కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి
గజేంద్ర గారు, ఈరోజు నేర నిరూపణ జరిగింది, నేరం నిరూపణ అయింది. నిరూపణ అయిన తర్వాత నేరస్తుడు అని చెప్పేసి కోర్టు నిర్ధారణ చేసిన తర్వాత ఏ విధంగా కొనసాగిస్తారు దాని గురించి చెప్పండి. ప్రజలు చూస్తున్నారు. మళ్ళీ ఇలా గోల్ మళ్ళీ రౌండ్గా తిప్పి చెప్పకండి, ఓ కన్ఫ్యూజన్ మాట్లాడకండి, స్ట్రేట్గా మాట్లాడండి. మీరు
సరే అడిగారు కదా, ఆగండి ఒక నిమిషం ఆగండి.
కుటుంబం మా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం. అటువంటి కుటుంబంలో నుంచి మాట్లాడుతున్న మాటలు ఏ విధంగా ఉంటాయో మాకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మా నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకి న్యాయం ఏ విధంగా అయితే జరుగుతుందో దాని వైపు సస్పెండ్ చేస్తారా, లేకపోతే పార్టీని తొలగిస్తారా, లేకపోతే కొనసాగిస్తారా అనేది
సరే ఇప్పుడు ఏఎస్ రావు గారు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి.
నేను సూటి ఒకటే
ఖచ్చితంగా రేపటికి
సూటిగా
ప్రశ్న అడుగుతానా, నువ్వు
మా
అడుగుతున్నారు.
ఇంత పెద్ద సుదీర్ఘ ప్రసంగం ఇయ్యకు.
నాయకుడు తెలియజేస్తారని తెలియజేసుకుంటున్నాం.
ఒక నిమిషం గజేంద్ర గారు.
ఒకటే ప్రశ్న అడుగుతా, I'm asking only one question to you. ఒకటే ప్రశ్న అడుగుతా. ఇలా దళితులని హింసించినటువంటి ఒక నేరస్తుడు, దుర్మార్గుడు ఈరోజు నేరం నిరూపణ అయింది, కోర్టు నిర్ధారణకు వచ్చి శిక్ష ఖరారు చేసిందంటే నేరస్తుడుగా అక్కడ నిర్ధారణ అయింది. నిర్ధారణ అయినటువంటి దుర్మార్గుని మీ పార్టీలో కొనసాగిస్తారా కొనసాగించారా? అదొకటే చెప్పండి.
మా నాయకుడు ఖచ్చితంగా ఏ నిర్ణయం తీసుకుంటాడో వేచి ఉంటాం మేము. మా నాయకుడు చెప్తాడు, మేము ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరిగింది చెప్తున్నాం కదా. ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరిగే విధంగా మా నాయకుడు యొక్క
అరే ఎస్సీ నాయక్ అంటే ఎస్సీ ఎస్టీలని హింసించినట్టు వాడిని పార్టీ నుంచి ఎలుగొడితే ఎస్సీ ఎస్టీలు హర్షిస్తారు కదా, వాళ్ళు హర్షిస్తారు కదా.
ఆ రోజు నువ్వు ఎందుకు కొట్టలేదన్నా?
ఎవరు
నీవు నీ పార్టీలో దుర్మార్గం జరిగితే ఆ రోజు సస్పెండ్ చేయలేదు, ఆ రోజు చేయలేదన్న నువ్వు ఈ రోజు సస్పెండ్ చేస్తున్నావు.
ఆ పార్టీలో, మా పార్టీలో కేసు నమోదు చేశాము. కేసు నమోదు చేయకుండా పక్కదారి పట్టించలేదు, కేసు నమోదు చేయకుండా పక్కదారి పట్టించలేదు.
ఏం మీరు ఆ రోజు ఇదే, ఆ రోజు మీరేం చేసినారు? ఆ రోజు మీరేం చేశారన్నా?
ఆ రోజు వాళ్ళ దగ్గర అట్రాసిటీ యాక్ట్ కేసు ఫైల్ చేయడానికి ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ లేదు.
దొంగల ప్రభుత్వం కదా మీది, ఆ దొంగల ప్రభుత్వం కదా మీది, దోపిడీ ప్రభుత్వం కదా మీది. పార్టీ ఎస్సీ ఎస్టీలని ఘోరంగా అవమానించి దగా గురి చేసినటువంటి పార్టీ మీది కాదా?
11 సంవత్సరాల తర్వాత వాళ్ళ సర్టిఫికెట్ వచ్చింది. చెప్తున్నా కదా, ఇది క్లియర్గా చెప్పు, నువ్వు క్లియర్గా చెప్పనా?
ఆ రోజు ఏం చేస్తున్నారన్నా మీరు? ఆ రోజు ఏం చేస్తారు? ఈ రోజు ఖచ్చితంగా మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకుంటారు.
అరే నువ్వు క్లియర్గా చెప్పు భాయ్ సాబ్, నువ్వు క్లియర్గా చెప్పు.
ఆ నిర్ణయం తీసుకున్న మేము వేచి ఉంటాము.
ఒక దుర్మార్గుని పార్టీలో కొనసాగించాలా వద్దా చెప్పండి.
ఖచ్చితంగా మా నాయకుడు న్యాయం వైపు నిలబడతాడు, ధర్మం వైపు నిలబడతాడు. కాబట్టి అంతవరకు మేము వేచి ఉంటాం.
దళితులను హింసించినట్టు వాడిని నీ పార్టీలో కొనసాగించాలా వద్దా?
మా నాయకుడు ఇచ్చే తీర్పు ఖచ్చితంగా ఎస్సీ న్యాయం జరిగే విధంగా ఉంటుంది.
ఒక దళిత ద్రోహిని మీ పార్టీలో ఉండాలా వద్దా అని చెప్పండి.
మీ పార్టీ ద్రోహేనా? మీ పార్టీ లుచ్చా, ఈ పార్టీ దొంగ పార్టీ, మీ పార్టీ
కానీ ఆ దళిత ద్రోహి అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ దళిత ద్రోహిగా ఆ కార్యక్రమాన్ని చేశారు కదండి.
ఆ తర్వాత మేము ప్రాధాన్యత తగ్గించాం, కేసు బుక్ చేసాం కదా, కేసు బుక్ చేయింది కదా. కేసు బుక్ అయిన తర్వాత చట్టం తన పని
ఏం చేసినారు మీరు?
ప్రాధాన్యత
తాను,
ఆ రోజు మీరు సస్పెండ్ చేయలేదు మీరు.
తగ్గించామంటున్నారు.
చట్టం తన
ఆ రోజు
అంటే ఏం చేశారండి?
పని తాను చేసుకుంటూ
సరే
చేయలేదు మీరు.
పోతుంది.
ప్రాధాన్యత తగ్గించామంటే ఏం చేశారండి అప్పుడు?
ఆ రోజు మీరు సస్పెండ్ చేయలేదు మా పార్టీ
ఒక నిమిషం ఆగండి.
ఏమని
నుంచి.
అప్పుడు ఏం చేశారండి
ఆ రోజు ఏం చేసినారు
ఆ
అది విషయంలో?
మీరు?
తర్వాత ప్రాధాన్యత పార్టీలు ఇయ్యలేదు, కేసు బుక్ అయింది, అది అయిపోయింది. తర్వాత వీళ్ళు ఎట్లా తీసుకున్నారు? సరే మేము ఆపిన వీళ్ళని తీసుకున్నారు, ఏమని చెప్తారు? నేను ముందు రాలేదు, నేను మారిపోయానంటే శిరోముండనం చేసి వాళ్ళు అవమానించింది వాపసు వస్తుందా?
ఒక మనిషి మధ్యలో మార్పు రాదా?
అవమానం రిటర్న్ వస్తుందా? లేకుంటే ఇతన్ని వాడిని కూడా తీసుకొచ్చి సమాజంలో బయట నడి రోడ్డు మీద కూర్చొని శిరోముండనం చేపిద్దామా?
అందుకే కదా శిక్ష వేసింది, అందుకే కదా శిక్ష పెట్టింది. ఇప్పుడు కోర్టు శిక్ష వేసింది కదా, ఆ కోర్టు మేము దాన్ని కట్టుబడి ఉన్నాం కదా కోర్టు తీర్పుకి.
ఓకే
మేము వ్యతిరేకిస్తున్నామా?
వాస్తవాలు మాట్లాడమంటే వాస్తవాలు మాట్లాడే ధైర్యం లేక ఏమో మాట్లాడతారు ఎందుకు?
మా పార్టీ నాయకులు ఎవరు వ్యతిరేకించారా? కాదని చెప్తున్నారా? అవునని మాట్లాడుతున్నారా?
వాస్తవాలు మాట్లాడు.
ఏ ఒక్కరు కూడా మా పార్టీని ఇంతవరకు కూడా వ్యతిరేకించలేదు.
ఆ దుర్మార్గుడిని నీ పార్టీలో ఉంచుకుంటావా ఉంచుకోవా అదొకటి చెప్పు ఫస్ట్.
నువ్వు ఆ రోజే మేము ఖచ్చితంగా మా నాయకుడు నిర్ణయం తీసుకుంటాడు, మా నాయకుడు నిర్ణయం
దళితులపై తనలేని ప్రేమ
ఈ రోజు శిక్ష, ఈ రోజు నేర నిర్ధారణ అయింది.
తీసుకుంటాడు.
చేసినటువంటి నేరణ ఈ రోజు నిర్ధారణ అయింది. ఆ రోజు నిర్ధారణ కాలే. ఇప్పుడు నేరస్తుడు, చట్టపరంగా
పూర్తిగా ఉన్నారు.
ఓకే, రైట్ అండి, right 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 right.
నేరస్తుడు.
Pola Bhaskar గారు, మీరు చెప్పండి ఇప్పుడు.
కూడా పరిస్థితి లేదు. ఏమి గతం జరిగినటువంటి సంఘటన మనం చూసాం. డాక్టర్ సుధాకర్ ను పిచ్చోడిని చేసి ఒక మాస్క్ సంఘటనలోనే చంపేసినటువంటి పరిస్థితి, పిచ్చోడుగా చేసి. అదే విధంగా మనం అనంతబాబు చేసినటువంటి పరిస్థితి చూసాం. దళితుడిని డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి, డ్రైవర్ని. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రెండు పార్టీలు చేసినటువంటి సంఘటనలు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు.
అర్చన గారు ఇక్కడ ఒక దొంగ,
ఒక నిమిషం
ఖచ్చితంగా మైనార్టీ
అక్కడ దొంగ, ఇద్దరు అయిపోయినాడు.
ఒక నిమిషం ఆగండి. పోల భాస్కర్ గారు ఒక నిమిషం మాట్లాడు, ప్లీజ్ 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 ప్లీజ్.
ఎంత దించుకున్నా దళితులు.